ఒకే పని చేసేదానికి, ఒకేలాగా బతికేదానికి ఇంత పెద్ద బతికెందుకు? ఇక్కడ ఉండంగానే ఏదో ఒకటి చేసేయాల, మళ్ళీ పుడతామా ఏంటి? చెప్పేసా. పెద్ది రామ్ చరణ్ హీరోగా వస్తున్న ఈ సినిమాలో ఆ ట్రైలర్లో వచ్చిన ఆ డైలాగు రామ్ చరణ్ అభిమా అభిమానులకి అలాగే మెగా అభిమానులకి గూస్ బంప్స్ తెప్పిస్తుంది. అలాగే అందులో రగ్గడ్గా ఉన్న రామ్ చరణ్ లుక్ మళ్ళీ ఒక సూపర్ డూపర్ హిట్ కొట్టబోతున్నాడా అనేది అందరికీ మధ్యలోకి ఆ చూడంగానే బా ఏదో చాలా మంచి సినిమా, మంచి పెద్ద సబ్జెక్ట్ ఉన్న సినిమా, మంచి డెప్త్ ఉన్న సినిమా బుచ్చిబాబు తీస్తున్నారా అని చెప్పి, డైరెక్టర్ బుచ్చిబాబు తీస్తున్నాడా అని చెప్పి ఒక డౌటు, ఆనందం. అలాగే ఆ షాట్, క్రికెట్ షాట్ కొట్టడం, అలా వచ్చి అలా కూర్చుని మళ్ళీ ఒక్కసారి లేచి ఒక సిక్సర్ కొట్టడం అనేది చూసారా, కొట్టాడ్రా మనాడు ఈసారి హిట్ కొట్టాడ్రా, సూపర్ డూపర్ హిట్ కొట్టాడ్రా అని చెప్పి రామ్ చరణ్ అభిమానులు అనుకునేంత స్థాయిలో ఉంది ఆ షాట్. అలాగే ఆ గోనెని గోనె బస్తా నుంచి ఆ గోనె సంచిని అలా చింపి లాగి కట్ చేసి ముందుకు దూకి వెళ్ళేది అదంతా యాక్షన్ ఎపిసోడ్ అంతా ఏదైతే ఉందో ఒక పల్లెటూరు బ్యాక్డ్రాప్లో ఒక అద్భుతమైన యాక్షన్ మూవీ. అలాగే దాంట్లో మళ్ళా ఒక స్పోర్ట్స్ మూవీ, స్పోర్ట్స్ని కూడా దాంట్లో లింకప్ చేసి ఒక అద్భుతమైన కథని ఏదో తయారు చేస్తున్నారు బుచ్చిబాబు అనేది అందరికీ అర్థమైపోయింది. దానికి తోడు ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఏఆర్ రెహమాన్ మ్యూజిక్, ఆ రగ్గడు రామ్ చరణ్ లుక్స్, ఆ ఫైట్స్ చేసే విధానం, డైలాగ్ చెప్పే మాడ్యులేషను, అలాగే ఉత్తరాంధ్ర స్లాంగ్, దానికి తోడు లాస్ట్లో ఆ క్రికెట్ షాట్, ఇవన్నీ కలిపి బా ఏ ఉందిరా ట్రైలర్ అనిపించింది. ట్రైలరే ఈ స్థాయిలో ఉంటే సో సినిమా ఇంకే స్థాయిలో ఉంటుంది. ఇప్పుడు అసలు సినిమా ఇండస్ట్రీలో పెద్ది ట్రైలర్ అనేది ఇప్పుడు ఒక సెన్సేషన్, అందరూ మాటి మాటికి మాటి మాటికి దాన్ని వేసుకుని చూస్తున్నారు. సినిమా ఇండస్ట్రీలో ఉన్న వేల మంది ఆర్టిస్టులు కానీ, టెక్నీషియన్లు కానీ, డైరెక్టర్లు కానీ వీళ్ళందరూ కూడా వేసుకుని బా ఎలా తీసాడురా బాబు ట్రైలర్, భలే కట్ చేశాడు, భలే నెక్స్ట్ లెవెల్లో ఉండి చూడంగానే అసలు ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా ఉంది, ఇలా కట్ చేసి ఇలా ట్రైలర్ ఇలా కట్ చేయాలన్నట్లాగా ఉంది ఆ ట్రైలర్. ఖచ్చితంగా ఆ ట్రైలర్ కట్ చేసినందుకు ఎడిటర్ని, డైరెక్టర్ని ఆ మొత్తం ఆ లుక్స్, అలా రగ్గడ్ లుక్స్ అవన్నీ తీసుకొచ్చినందుకు కాస్ట్యూమర్ని, మేకప్ మ్యాన్ని, అందరినీ A to Z twenty four crafts కలిసి పనిచేస్తేనే ఇలాంటి ఒక అవుట్పుట్ వస్తుంది. అది జస్ట్ ఒక గ్లిమ్స్ లాగా, జస్ట్ అలా అన్నం అంతా పట్టుకోకలేదు, మెతుకు పట్టుకు చూస్తే తెలుస్తున్నట్టు ఆ మెతుకుని మాత్రమే మనకు చూపించారు. ఇక దాన్ని బట్టి అన్నం ఏ రేంజ్లో ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. పెద్ది సినిమా రిలీజ్ అయితే ఎన్ని రికార్డులు బద్దలు కొడుతుందో ఊహించుకోవచ్చు. ఇప్పటికే ట్రైలరే అనేక రికార్డులు బద్దలు కొట్టేస్తుంది. ఇక సినిమా ఇంకెన్ని రికార్డులు బద్దలు కొడుతుంది అనేది చెప్పాల్సిన పని లేదు. సో ఏతావాత ఏంటంటే బుచ్చిబాబు డైరెక్షన్లో రామ్ చరణ్ హీరోగా సుకుమార్ రైటింగ్ రైటింగ్స్ పతాకం మీద ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ ఇచ్చిన పెద్ది సినిమా రాబోయే రోజుల్లో అతిపెద్ద హిట్ కాబోతుంది అన్నది ఇది ఓపెన్ సీక్రెట్ అయిపోయింది. దీనికి పెద్ద ఏదైనా మరీ దారుణంగా ఏదైనా జరిగితే తప్ప హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ హిట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది చూస్తే మాత్రం, ఆ ట్రైలర్ చూస్తే, ఆ లుక్స్ చూస్తే, ఆ మ్యూజిక్ చూస్తే, ఆ డైలాగ్స్ చూస్తే, ఆ డైరెక్షన్ చూస్తే, యాక్షన్ ఎపిసోడ్లు చూస్తే సూపర్ సూపర్ ట్రైలర్. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ పెద్ది ట్రైలర్ మీకు నచ్చిందా నచ్చలేదా మీ అభిప్రాయాలు ఏంటి చెప్పండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని, వేదాంత గ్రూప్ ఆఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you very much.